హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు మహిళా సంఘాల సభ్యులకి, ఇతర సభ్యులకి అందరికీ ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. గ్రూపులో ఉన్న సభ్యులు కైతే నేను ముఖ్యంగా చెప్పుతున్నాను. సంఘంలో లేని వాళ్ళు సంఘంలో చేరాలనుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు మీకు సంబంధించిన ఆధారాలు సంఘంలో చేరడానికి ఇచ్చి సంఘంలో చేరుతారు. మళ్ళీ అక్కడ మొత్తం కంప్లీట్ కాకముందుకే ఇంకో సంఘంలో చేరదామని పోతారు. మరి అక్కడ మీరు పూర్తిగా గ్రూప్ నుండి పోయారా లేదా అని తెలుసుకొని ఇంకో గ్రూప్లో జాయిన్ అవ్వాలి. తెలుసుకోకుండానే ఏమవుతుందంటే ఆ గ్రూప్లో ఆధారాలు ఇచ్చొస్తా ఉన్నారు. ఆధార్ కార్డు, ఫొటోస్ మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తూ ఉన్నారు. బాగానే ఉంది. ఇక అక్కడ లోన్ తీసుకుంటారా తీసుకోరా అనేది కాదు. ఆ గ్రూప్ నుండి మళ్ళీ మనము ఉన్నామా లేవా అనేది క్లారిటీ తెచ్చుకున్న తర్వాతనే ఇంకో గ్రూప్కి వెళ్ళాలి. ఎట్లా అంటే ఒక సభ్యురాలు గ్రూపులో ఒకసారి జాయిన్ అయిన తర్వాత అక్కడ ఉంది లేదని క్లారిటీ చేసుకున్న తర్వాతనే ఇంకో గ్రూప్కి వెళ్ళాలి. ఇదివరలాగా కాదు. ఇప్పుడు ఆధార్ కార్డు ఆన్లైన్ అవుతుంది కాబట్టి ఒక సభ్యురాలు గ్రూప్లో ఉందో లేదో అనేది మెప్మా సైట్లో కొట్టి చూస్తే వాళ్ళు గ్రూప్లో ఉన్నట్టు ఆన్లైన్ అయితే చూపిస్తుంది. అట్లా చూయించుకున్న తర్వాతనే ఇంకో సంఘంలో లేదు అని ఉంటే డిలీట్ చేయించుకొని తీర్మానము, మేము ఈ సంఘం నుండి మాకు దూరం అవుతుందనో, ఇబ్బంది అవుతుందనో, లేకపోతే ఏదో సంథింగ్ వాళ్ళకు ఉంటాయి కదా సమస్యలు, ఊరు వెళ్ళిపోతానని అలా తీర్మానాన్ని రాయించుకొని సమైక్య నుండి, సంఘాల నుండి తీర్మానాన్ని రాయించుకొని డిలీట్ చేయించుకున్న తర్వాత ఆ తర్వాతనే ఇంకో సంఘంలో ఏ గ్రూప్లో లేనట్టుగా ఒక తీర్మానం వాళ్ళకి ఇచ్చేస్తే గ్రూప్లో పెట్టుకుంటారు. అలా కాకుండా ఎక్కడ ఏ ప్రాంతంలో జాయిన్ అయితే ఆ ప్రాంతంలో జాయిన్ అయ్యి అక్కడ మేము లేము కదా, ఒక ఆధార్ కార్డు ఇచ్చి వచ్చినాము, మేమైతే గ్రూపులో లేము అనుకొని ఇంకో గ్రూప్లో జాయిన్ అవుతున్నారు. అలాంటి నేను సభ్యులకైతే ఒకటే చెప్తున్నాను. సరే, లోన్ ఉన్నా లేకపోయినా ఎవరిది కాదు, వాళ్ళ తప్పు కాదు, అది మీ తప్పే. ఒక సభ్యులుగా మీ తప్పే. మీరు ఉన్నారా లేదా చెక్ చేసుకోండి సభ్యులు. మేము సంఘాల్లో ఇచ్చొచ్చినాము, మాకు క్లారిటీ ఇవ్వండి అని అడగండి. అంతే, మీకేమీ ఇబ్బంది కాదు. ఎందుకంటే ఇంకో గ్రూప్లో మనం అక్కడ పోయేదాకా తెలియట్లేదు ఆన్లైన్ దగ్గర. కాబట్టి మీరు ఉన్నారా లేదా అనేది తెలుసుకున్న తర్వాతనే ఏ గ్రూప్లో ఎవరి దగ్గరైనా పర్వాలేదు జాయిన్ అవ్వచ్చు. కాకపోతే మీరు లేకపోతే ఇబ్బంది ఉండదు. ఆల్రెడీ మేము అక్కడ జాయిన్ అయినాం కదా వేరే కాడ అనేది మీకు డౌటు ఇచ్చిన విషయం అయితే మీకు గుర్తుంటుంది కదా. అక్కడ క్లియర్ చేసుకొని లేనట్టుగా ఒక లెటర్ పట్టుకొని వస్తే ఇంకో గ్రూప్లో చేయడానికి అవసరం ఉంటుంది. తీరా మళ్ళీ గ్రూప్ దాకా పోయి ఇంకో అది లోన్కి వెరిఫికేషన్ అయ్యేటప్పటికి తెలుస్తుంది కాబట్టి ముందే చెక్ చేసుకొని పోండి. సభ్యులకు ఒకటే ముఖ్య విషయం చెప్తున్నా, కొత్తగా సంఘాలు చేరే సభ్యులకైతే ఈ విషయం అయితే చెప్తున్నా. కొంతమంది ఒక కాడ జాయిన్ అయ్యి లోను తీసుకోకుండా కూడా <coughs> ఇంకో గ్రూప్లో ఆన్లైన్ చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే చెక్ చేసుకొని వెళ్ళండి. ఇన్ని జాగ్రత్తలు, తగు జాగ్రత్తలు తీసుకోవాలి గ్రూప్లో జాయిన్ అయ్యేటప్పుడు. మరి మీ మీద లోన్ ఉన్నా కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఇవన్నీ విషయాలు చెక్ చేసిన తర్వాత ఇంకో గ్రూప్లో జాయిన్ కావాలి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్.